ఆయన కొట్టాడు అని రావద్దు. నేను కాదమ్మా, కనపడకుండా వంటగదిలో తీసుకెళ్ళి ఆవిడే 4-2 మొట్టికాయలు పొడిసింది డేషా గిన్నెతో అని నా దగ్గరికి రావద్దు. పైకేమో నేను కొట్టాను అంటుంది కానమ్మా, నా బాధలు నేను ఎవరితో చెప్పుకోనే అని రావద్దు. యేసయ్య దగ్గరికి వెళ్ళగానే యేసు ప్రభు అడిగారు ఏమని? 16వ వచనంలో, అప్పుడు ఆయన, మీరు దేని గూర్చి వారితో తర్కించుచున్నారని వారిని అడిగాడు యేసు ప్రభు. అబ్బాయి, ఎందుకు మీరు గొడవాడుతున్నారు? ఎందుకు మీరు తర్కిస్తున్నారు? ఎందుకు మాట మాట పెంచుకుంటున్నారు? మాట మాట పెరగటాలు దేనికి? ఏదైనా తగ్గించుకుని పోతాం మంచిది కదా. ఏదన్నా ఒక ఘర్షణ వచ్చింది అనుకోండి, అంటే పాయింట్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఏదన్నా ఒక ఘర్షణ వచ్చింది అనుకోండి, అది ఇంట్లోనే కావచ్చు, బిడ్డల జీవితంలోనే కావచ్చు, భార్యాభర్తల జీవితంలోనే కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. దాన్ని ఏం చేయాలి అంటే కొంచెం అలాగ ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేయాలి. అయ్యా కొంచెం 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 ఆగు అమ్మా, కొంచెం ఆగు, ఒక్క నిమిషం, కొంచెం, సరేనా, కాస్త ప్లీజ్ అనే ప్రయత్నం చేయాలి. కానీ ఈ మాట ఏంటయ్యా, మొన్న ఏమందో తెలుసా నిన్ను, అప్పుడు నువ్వు లేవు, ఏమందనుకుంటున్నా, నీ గురించి లేనిపోయినాయి అని చెప్పింది అని ఒక పొల్లేసి అటెళ్ళి అసలు బయట నిన్ను గురించి ఎట్లా తిడుతున్నాడో తెలుసా మీ ఆయన అని చెప్పి ఈవిడితో చెప్పి పొలలేసే వాళ్ళు ఎక్కువైపోతారు. కానీ యేసు ప్రభు వచ్చి అంటున్నాడు, ఎందుకురా తర్కిస్తున్నారు మీరు? ఎందుకు మీరు అంత ఆవేశపడుతున్నారు? ఎందుకు ఆయాసపడుతున్నారు? మీ తర్కనేమై ఉందో, మీ తర్కవాదం ఏమై ఉందో, మీ గందరగోళం ఏమై ఉందో అది నా యొద్దకు తీసుకురండి అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. నాతో చెప్పండి మీ మ్యాటర్ ఏంటో, ఎందుకు మీరు కంగారు పడుతున్నారో నాతో చెప్పండి, ఎందుకు మీరు మాట మాట పెంచుకుంటున్నారో నాతో చెప్పండి. ఆమేన్. ఎందుకు మీరు గలిబిలి చెందుతున్నారో నాతో చెప్పండి. మనం అన్నీ చేస్తాం, ఈ ఒక్క పని చేయం. ఆమెతో బోలని చెప్తాడు ఈయన కోపంలో, ఆయనతో బోలని చెప్పు దేవుడా.
అది గొడవ రూపంగానో, అరుపులో, కెరపలో, కేకలో, గందరగోళాలో ఏదో చెప్తారు. కానీ చెయ్యలేంది చెయ్యింది ఏంటో తెలుసా? ఎల్లి విషయాన్ని ఆయనతో చెప్పం. కానీ యేసయ్య అంటున్నాడు, ఎందుకు తర్కించుచున్నారు, నాతో చెప్పండి అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. అంటే ఇవి కూడా చెప్పొచ్చు ఆయనకి? చెప్పొచ్చు. అయ్యా పరిస్థితి ఇలా ఉంది, కుటుంబం ఇదిగో ఇక్కడ తర్కం మొదలవుతుంది, ఇక్కడ ఇబ్బంది మొదలవుతుంది, నా ఫ్యామిలీలో అంతా బాగానే ఉంది, కానీ ఈ విషయం వచ్చేసరికి ఇబ్బంది అవుతుందయ్యా, తేడా పడుతున్నానయ్యా అనే తర్కాన్ని ఏదైతే ఉందో ఆయన దగ్గరికి తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ఆయన మనకి పరిష్కారాన్ని చూపించగలిగిన సమర్థుడు. ఆమెన్. ఒక పాస్టర్ గారు వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేస్తా, ఆ పాస్టర్ గారు ఇలా చెప్పాడంట. పెద్ద పాస్టర్ గారు జయపాల్ గారని వాళ్ళ బాబుకి పెళ్లి చేస్తా, పెళ్లిలో అందరి ముందు చెప్పింది ఏంటంటే, అయ్యా నువ్వు సేవకుని కుమారుడివి, సేవ చేస్తావు, నీ భార్య కూడా సేవకుని కుమార్తె, కుటుంబం అన్న తర్వాత కీచులాటలు రాకేమి మానవ్, చిన్నదో పెద్దదో కాస్త ఏదో తుపర్లో చినుకులు పడతా ఉంటాయి. ఆ తుపర్లో చినుకులు పడినప్పుడు దాన్ని కాస్త గాలివానా చేసి దాన్ని ఉద్హుతు తుఫానుగా మార్చి చివరాఖరికి సునామీలో కలిపి ఆ సునామీని తీసుకుని మా ఇంటికి నువ్వు రావద్దు. అర్థమైందా? మీకేదో చిన్న తుప్పర స్టార్ట్ అవుద్ది, ఆ తుప్పరని మీరు గాలివాన చేసుకుని నువ్వు మా దగ్గరికి వచ్చి, అమ్మా ఇదిగో డాడీ ఈవిడ చూడు ఎట్ట అంటుంది, దీని బతికింతే మారదో, అటాంటిది ఎటాంటిది అని చెప్పి నువ్వు నా దగ్గరికి అస్సలు రావద్దు. అమ్మ నీకు కూడా చెప్తున్నా, నువ్వు కూడా సేవకురాలి, సేవకుడి కూతురివే కాబట్టి మీకేదైనా చిన్న చిన్న చిత్తగా పొరపాటు ఏదైనా వస్తే, మాట తడబడితే అది తీసుకుని మీ అమ్మోళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళొద్దు. కొడుకా నీతో చెప్తున్నా, మన బిడ్డలకు పెళ్లి చేస్తే ఖచ్చితంగా పెళ్లిలో ఈ మాట చెప్తాను నేను, అందుకే ముందే చెప్తున్నా ఒక మాట. దేవునికి స్తోత్రం. ఏదైనా చిన్న చితగా ఇస్తే అది తీసుకుని నా దగ్గరికి రావద్దు నువ్వు. ఎందుకు? నువ్వు నా కొడుకువి, నువ్వు చెప్పేదే నాకు ఎక్కువగా అనిపిస్తుంది, అంతే కదా? నువ్వు చెప్పేదే నాకు ఎక్కువగా అనిపిస్తుంది, నీదే రైట్ అనిపిస్తుంది. ఎందుకు? ఎందుకు పెద్దాయన? నువ్వు నా కుమారుడు కాబట్టి. ఇప్పుడు అబ్బాయి చెప్పేదే మనకి కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే అబ్బాయి చెప్పేదే కదా మనకి ఇదిగా అనిపించేది.
మరి ఈవిడేమో వాళ్ళ కూతురు కాబట్టి ఈవిడెళ్ళి వాళ్ళతో చెప్తే ఈవిడ చెప్పేదే మంచిగా అనిపిస్తుంది వాళ్ళకి. కాబట్టి మీరేం చేస్తారంటే గొడవ తీసుకుని మా ఇంటి గడప తొక్కొద్దు. వీలైతే మీ పిల్లలతో కూడా ఈ మాట చెప్పండి. దేవునికి స్తోత్రం. ఆయన కొట్టాడు అని రావద్దు. నేను కాదమ్మా, కనపడకుండా వంటగదిలో తీసుకెళ్ళి ఆవిడే 4-2 మొట్టికాయలు పొడిసింది డేషా గిన్నెతో అని నా దగ్గరికి రావద్దు. పైకేమో నేను కొట్టాను అంటుంది కానమ్మా, నా బాధలు నేను ఎవరితో చెప్పుకోనే అని రావద్దు. మరి అదేంటి ఇంకెవరితో చెప్పుకోమంటారు? కనుక్కున్న వాళ్ళతో చెప్పుకోకుండా. పైన ఒక ఆయన ఉన్నాడు, ఆకాశమందు ఆసీనుడైన వాడు. ఆయన దగ్గరికి వెళ్ళండి. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో చెప్పుకోండి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మాకంటే ముందు నాన్న ఆయనే మీకు, నాకంటే ముందు అమ్మ ఆయనే మీకు. ఆమేన్, హల్లెలూయా. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, లాలించును పాలించును, ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువాడు, యేసు చేయి విడువాడు. అది మీ ఇద్దరు మంచిగా ఉండి మీ ఇద్దరు కలిసి రండి. మీ ఇద్దరు మంచిగా ఉండి మీ ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళండి, తప్పులేదు. నువ్వు ఒక్కడవే వచ్చావా కష్టం, అసలు రావద్దు. ఏదన్నా వేరే పని మీద వచ్చావంటే అది వేరు. గొడవ అయిందని మాత్రం రావద్దు. ఎందుకంటే మీ గొడవను మా దాకా తెచ్చారంటే అది తేలదు, అది చిలికి చిలికి గాలివాన అయిపోద్ది. ఆయన దగ్గరికి వెళ్ళండి, చిటికలో ఫుల్ స్టాప్ పెడతాడు ఆయన.